ఏమండి, బన్నీ గారి పుణ్యమాని ఇండస్ట్రీ అంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు తలదించుకునే పరిస్థితి వచ్చింది. కేవలం తలదించుకోవటం ఒకటే కాదండోయ్, రేపొద్దున సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలు అన్నిటికీ కూడా నష్టాలు వచ్చే పరిస్థితి క్లియర్గా కనపడతా ఉంది. అది మీకు ఇప్పటికే తెలుసు, రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పేశాడు, బెనిఫిట్ షోలు ఇవ్వము, రేట్లు పెంచే విధానానికి ఇక్కడితో మేము మానుకుంటాం అని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్పేశాడు. దీనికోసం సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి దిగ్గజాలందరూ కూడా వెళ్ళి రెండున్నర గంటల సేపు ముఖ్యమంత్రితో సమావేశమయ్యి మరి ఆయన ఏ విధంగా నచ్చ చెప్పాలో అన్ని విధాలుగా నచ్చ చెప్పినా కానీ ఆయన వినలేదు అంటే దీనికి కారణం టోటల్గా బన్నీయే. ఓ పక్కన ముఖ్యమంత్రి ముందు చులకనయ్యారు, ఓ పక్కన ఈ సినిమాలకి నష్టాలు మూట కట్టుకునే పరిస్థితి కూడా వచ్చేసింది. ఈ నేపథ్యంలో నిన్న మొన్న దగ్గుబాటి సురేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి బన్నీ గురించి ఆయన చాలా గట్టిగా మాట్లాడాడు. ఏదైనా డ్యాన్స్ చేయాలంటే ఇంట్లో చేసుకోవయ్యా, స్పెషల్ ఇంట్రెస్ట్ ఇంట్లో చూపెట్టు, థియేటర్ కాడ ఎందుకు, ఈరోజు నువ్వు చేసిన పని ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందో అని చెప్పేసి అతను చెప్పాడు. అలాగే భరద్వాజ్ తమ్మారెడ్డి సీనియర్ దర్శకులు, అతను కూడా మండిపడ్డాడు బన్నీ మీద. అంటే వీళ్ళిద్దరే కాదు, అందరికీ మంటుంది. బన్నీ చేసిన వ్యవహారానికి టోటల్ సినీ ఇండస్ట్రీలో తెలుగు సినీ పరిశ్రమలు అందరికీ పీకల దాకా ఉంది. ఈ ఆకతాయి చేష్టలు, ఈ జన సైనికుల మీద కక్ష తీర్చుకోవాలని చెప్పేసి ఇతను చేసేటువంటి ర్యాలీ, మెగా ఫ్యామిలీని వ్యతిరేకించి వైసీపీని ఏదో ఉద్ధరించేద్దాం అని చెప్పేసి తీసుకున్న నిర్ణయం తప్పుడు నిర్ణయం. ఇవన్నిటి ఆఖరికి దాని పర్యవసానం ఏమైందంటే అందరికీ కూడా చుట్టుకుంది. ప్రభుత్వం దగ్గర చులకన చేసింది, వచ్చే డబ్బులు పోయేలా కూడా చేసింది. మరి దీంతో మరి ఈ నిర్మాత దగ్గుబాటి సురేష్ గారు కావచ్చు, దర్శకులు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కావచ్చు, వీళ్ళు డైరెక్ట్ అయ్యారు. ఇండైరెక్ట్గా మనసులో పీకల దాకా ఉంది. నేను అనుకోవటం కొంతకాలం బన్నీ సైలెంట్ ఒకటే బెటర్, సినిమాలకు దూరంగా కొంతకాలం, జనం ఈ ఇష్యూ మర్చిపోయేదాకా, ముఖ్యంగా రేవంత్ రెడ్డి మర్చిపోయేదాకా. ఎందువల్లంటే ఈ బన్నీ రెచ్చిపోయే కొలిది రేవంత్ రెడ్డి రెచ్చిపోతాడు.
వీళ్ళిద్దరి ఇష్యూ నడిచే కొలిది బన్నీ వర్సెస్ రేవంత్ రెడ్డిగా సినీ ఇండస్ట్రీ కూడా విడిపోతుంది. కొంతమంది రేవంత్కి సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది బన్నీకి సపోర్ట్ చేసేవారు ఉంటారు. ముక్క ముక్కల కింద అయిపోతుంది, కకావికలం అయిపోతుంది. ప్రభుత్వం తన నిర్ణయాలు మరింత కఠినతరం చేసుకుని వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి పోయేది ప్రొడ్యూసర్సు, హీరోలు, డైరెక్టర్ కింద పరిశ్రమ అంతా నాశనం అయిపోతుంది. కాబట్టి ఇతను ఆకతాయి చేష్టలు ఇక్కడితో ఆఫ్ చేసి, ఏం లోటు అన్నీ ఉన్నాయి కదా, ప్రశాంతంగా కొంతకాలం పాటు ఇంట్లో కూర్చుంటే తర్వాత డీసెంట్గా ఒక సినిమా తీసుకుంటే అప్పుడు చూడొచ్చు, తర్వాత ఇన్నింగ్స్ ఎలా ఉంటుందని చెప్పేసి నా ఆలోచన ఇది. ప్రస్తుతానికైతే బన్నీ యొక్క చేష్టలకి టాలీవుడ్ ఎగిసి పడుతుంది, విరుచుకు పడుతుంది. Thank you.